ఈ నెల 23వ తారీఖు 2023 రోజు అంటే శనివారం రోజున వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనం ఇస్తారు అని, అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటూ ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇక పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైనటువంటి రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే ఇక ఆ నెల మొత్తం లేదా ఆ సంవత్సరం మొత్తం కూడా వారికి డబ్బుకి లోటు ఉండదు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ పర్వదినంన అంటే ఈ వైకుంఠ ఏకాదశి కానీ ఏకాదశి రోజుల్లో కానీ ఎవరైతే ఉపవాస దీక్షను పాటిస్తారో అలాంటి వారికి తపస్సు వేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది అని నమ్మకం. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున కేవలం ఉపవాసం ఉండి లక్ష్మీదేవి అష్టోత్తరాలను, విష్ణుమూర్తి నామాలను చదివితే చాలు, ఇక అలాంటి వారికి ఏ దరిద్రము అంటుకోదు అని. అంతేకాదు, అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ తిష్ట వేసుకొని ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అలానే ఈ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉపవాస తేదీ, పూజ విధానం, ప్రాముఖ్యత అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మోక్షం పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున దేవాలయాల్లో ఉత్తర ద్వారం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తుల దర్శన సౌకర్యం కల్పిస్తారు. అంతేకాదు, ఇలా ఉత్తర ద్వారం నుండి భక్తులకి సౌకర్యం కల్పించడం వల్ల ఎన్ని దోషాలు పాపాలు ఉన్నా తొలగిపోయి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్ణేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం కలిపి 11. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి అర్థం. అయితే చాలామంది ఏకాదశి అని ఉపవాసం అని ఉంటారు. కానీ అలాంటి వారు కేవలం ఆహారం మాత్రమే తీసుకోకుండా, అల్పాహారం అని చూడకుండా ఉల్లి వెల్లుల్లి ఉండే ఆహారం కూడా తీసుకుంటారు. ఇది తీసుకోకుండా కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి.
వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలి అని చాలామంది ఆరాటపడుతుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించారు. అలా ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి దేవతలు తమ యొక్క గోడుని శ్రీ విష్ణుమూర్తితో విల్లవించుకున్నారు. ఇక అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుల బారి నుండి దేవతలకి విముక్తిని కల్పించాడు. అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలు, బాధలకి పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అయితే ఈ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజున మరి ఏ akupaina దీపాన్ని వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయో తెలుసుకుందాం. ఏకాదశి రోజు శంకుశబ్దం చేసిన, ఉపవాస దీక్షను ప్రారంభించిన, నియమ నిష్టలతో ఉపవాస దీక్షను ముగించినా సరే ఈ ఏకాదశి యొక్క ప్రతి ప్రతిష్టత అంటే ఏకాదశి రోజున వచ్చే పుణ్యం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో 2 చుక్కల పాలను వేసుకొని మీ దగ్గర ఉంటే ఒక చిన్న ఉసిరి కొమ్మను వేసుకుని చేయాలి. అలా చేస్తే మీకు ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఇక ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అయితే ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. తులసి మాలతోనే విష్ణుమూర్తి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తారు. అంతేకాదు, పూజ కూడా ఖచ్చితంగా సంపూర్ణం కావాలి అంటే తులసి దళాలను తప్పనిసరి విష్ణుమూర్తికి సమర్పించవలసిందే. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున నెయ్యి deepam వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజు అవసరమైన వారిని ఆహారం అందించాలి. అంటే ఏకాదశి అయినటువంటి తరువాత రోజున ఎవరైతే పేదవారు ఉన్నారో అలాంటి వారికి ఆహార దానం చేయాలి. దీనినే అన్నదానం అంటారు. ఇలా ఏకాదశి మరుసటి రోజు అన్నదానం చేయాలి. అంతేకాదు, ఉపవాస దీక్ష అంటే ఖచ్చితంగా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తినకుండా మాత్రమే ఉండటం కాదు. ఉపవాసం అంటే అనునిత్యం భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండటమే ఉపవాస యొక్క ఉద్దేశం. అయితే ఈ ఏకాదశి రోజున ఏ akupaina deepam వెలిగించాలి అంటే ఈ అద్భుతమైనటువంటి రావి akupaina దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. రాగి చెట్టుపై మన విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. సంతానం లేని వారు ఏకాదశి రోజున రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి తెలుపు రంగు దారాన్ని 11 చుట్లుగా చేయాలి. ఇలా వేసి 11 ప్రదక్షిణలను చేసి కేవలం రాగి చెట్టుని మీరు మీ చేతితో తాకి వచ్చినా సరే మీ దరిద్రం అంతా తొలగిపోయి మోక్షం లభిస్తుంది. అయితే ఆడవారు ఏకాదశి రోజున పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు చీరను ధరించాలి. ఈ చీరలు ధరించటం వల్ల విష్ణుమూర్తి యొక్క దివ్య దృష్టి అంటే దైవశక్తి మీపై ఉంటుంది. అయితే పవిత్రమైన రాగి చెట్టు ఆకుపై దీపాన్ని వెలిగించాలి. కానీ ఏకాదశి రోజున రాగి ఆకుని ఎట్టి పరిస్థితుల్లో కోయకూడదు. కింద రాలిన రాగి ఆకుని మాత్రమే తీసుకోవాలి. ఆ రాగి ఆకుని శుభ్రం చేయాలి. గంధం కుంకుమ బొట్లను పెట్టాలి. కొన్ని అక్షంతలను వెయ్యాలి. తరువాత 2 మట్టి ప్రమిదలు లేదా నిత్యం దీపారాధనకు వాడే దీపకుందులు కూడా వాడవచ్చు. వాటిని రాగి ఆకుపై ఉంచాలి. అలా ఏదైనా మీరు దీపానికి వాడే కుందులను లేదా మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించి అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఈ కర్పూరం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఈ కర్పూరంతో deepam వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఏకాదశి యొక్క సమయాలను, పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ నెల అంటే డిసెంబర్ 22వ తేదీ శుక్రవారం రోజున దశమి తిథి ఉదయం 9:38 గంటల వరకు ఉంటుంది. ఆ తరువాత నుంచి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ 23న శనివారం రోజున ముక్కోటి ఏకాదశి ఉదయం 7:56 వరకు ఉంటుంది. అయితే సూర్యోదయం తిథిని పరిగణంలోకి తీసుకుంటారు. ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ 23 శనివారం రోజున జరుపుకుంటారు. ఇక తెలుసుకున్నారు కదా ముక్కోటి ఏకాదశి వివరాలను, అలానే ఏ akupaina దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.